సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీని నటి వరలక్ష్మి శరత్ కుమార్ కలిశారు. ముంబైకి చెందిన అట్రాపెన్యూర్ ఆర్ట్ గ్యాలరీ నిర్వాహకుడు నికోలై సచ్దేవ్తో ఆమె వివాహం జులైలో జరగనుంది. తన పెళ్లికి రావాలంటూ ప్రముఖులకు స్వయంగా ఆహ్వానం పలుకుతున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి ఢిల్లీ వెళ్లిన వరలక్ష్మి శరత్ కుమార్ ప్రధాని నరేంద్ర మోదీని కలిసి పెళ్లి కార్డు అందించారు. తన వివాహ రిసెప్షన్కు తప్పకుండా రావాలంటూ ఆహ్వానించారు. వరలక్ష్మితో పాటు ఆమె తండ్రి శరత్ కుమార్, రాధిక, నికోలాయ్ సచ్దేవ్ కూడా పీఎంఓకు వచ్చి మోదీని కలిశారు. ఈ విషయాన్ని వరలక్ష్మి ఎక్స్ ద్వారా వెల్లడించారు. మన గౌరవనీయ ప్రధాని మోదీ గారిని కలవడం ఎంతటి గొప్ప అవకాశం. ఆయనను మా వివాహ రిసెప్షన్కు రావాలని ఆహ్వానించాం. మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించినందుకు, ఎంతో బిజీ షెడ్యూల్లోనూ మా కోసం సమయం కేటాయించినందుకు ప్రధానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. నిజంగా ఇది మాకు దక్కిన గౌరవంగా భావిస్తున్నాం సార్. Thank you daddy. ప్రధాని మోదీని కలిసే అవకాశం నీ వల్లే సాధ్యమైందంటూ వరలక్ష్మి శరత్ కుమార్ భావోద్వేగంతో ట్వీట్ చేశారు. అంతేకాదు, ప్రధానిని కలిసినప్పుడు ఫోటోలు కూడా పంచుకున్నారు. వరలక్ష్మి వివాహానికి ఇప్పటికే టాలీవుడ్కు సంబంధించిన ప్రముఖులను కూడా ఆహ్వానించింది. ఈ ఏడాది రిలీజ్ అయిన హనుమాన్ సినిమాతో వరలక్ష్మి తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.